సామాజిక సేవలతో పాటు ఎవరికైనా ఆపద వస్తే ఆపన్న హస్తం అందించే వారి జాబితాలో ముందుంటారు హీరో Allu arjun. ఇంతకుముందు పలుమార్లు తన సహాయంతో మంచి మనసు చాటుకున్న ఈ కథానాయకుడు మరోసారి ఉదారతను చాటుకున్నాడు. ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు వరదల ముంపులో చిక్కుకొని సహాయం కోసం ఎదురు చూస్తున్న వరద బాధితుల కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అహర్నిశలు శ్రమిస్తూ వారిని ఆదుకుంటున్నారు. ఇక వారు వరదల వల్ల సర్వం కోల్పోయిన బాధితుల కోసం హీరో Allu arjun ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి తన వంతు సహాయంగా కోటి రూపాయల విరాళం అందించడానికి ముందుకొచ్చారు. వరదల వల్ల తీవ్రంగా నష్టపోవడం తనకు ఎంతో బాధను కలిగించిందని, అందరూ త్వరితగతిన ఈ విపత్తు నుండి బయటపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని చెప్పారు Allu arjun. ఈ విధంగానే కేరళకు వరదలు వచ్చినప్పుడు కూడా Allu arjun ముందుండి సహాయం చేయడానికి వెనుకాడలేదు. సామాజిక సేవలతో పాటు ఎవరికైనా ఆపద వస్తే ఆపన్న హస్తం అందించే వారి జాబితాలో ముందుంటారు హీరో Allu arjun. ఇంతకుముందు పలుమార్లు తన సహాయంతో మంచి మనసు చాటుకున్న ఈ కథానాయకుడు మరోసారి ఉదారతను చాటుకున్నాడు. ఇటీవలే కురిసిన భారీ వర్షాలకు వరదల ముంపులో చిక్కుకొని సహాయం కోసం ఎదురు చూస్తున్న వరద బాధితుల కోసం రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అహర్నిశలు శ్రమిస్తూ వారిని ఆదుకుంటున్నారు. ఇక వారు వరదల వల్ల సర్వం కోల్పోయిన బాధితుల కోసం హీరో Allu arjun ఏపీ, తెలంగాణ రాష్ట్రాల ముఖ్యమంత్రుల సహాయ నిధికి తన వంతు సహాయంగా కోటి రూపాయల విరాళం అందించడానికి ముందుకొచ్చారు. వరదల వల్ల తీవ్రంగా నష్టపోవడం తనకు ఎంతో బాధను కలిగించిందని, అందరూ త్వరితగతిన ఈ విపత్తు నుండి బయటపడాలని ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానని చెప్పారు Allu arjun. ఈ విధంగానే కేరళకు వరదలు వచ్చినప్పుడు కూడా Allu arjun ముందుండి సహాయం చేయడానికి వెనుకాడలేదు.